Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammayi channel. ఈరోజు వీడియో వచ్చేసి వారాహిదేవి అమ్మవారి మొదటి రోజు పూజ. నేను వచ్చేసి మా ఇంట్లో ఎలా చేసుకున్నాను చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పూజ సామాన్లన్నీ క్లీన్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఒక క్లాత్ వేసుకొని తడి అంతా పోయేటట్టు ఆరబెట్టేసుకుంటున్నాను. వాటర్ ఉంటే బ్లాక్గా డాట్స్ లాగా బాగుండవు కాబట్టి ఆరిపోయాక వచ్చేసి బొట్లు అవి పెడుతున్నాను. పసుపు కుంకుమ అలా మనకు నచ్చినట్లు పెట్టేసుకోవటమే. నేను వచ్చేసి ఆ వారాహి అమ్మవారి దేవి పూజ ఈ సంవత్సరమే మొదటిసారి చేస్తున్నాను. నేను వచ్చేసి ఉపవాసం కూడా ఉంటున్నాను. మధ్యాహ్నం ఒక్క పూట తింటాను, మార్నింగు నైట్ తినను. ఇలా నేను చేస్తున్నాను పూజ. నాకు తెలిసినట్టుగా ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశాను. మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. నేను తొమ్మిది రోజులు చేస్తున్నాను. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి తొమ్మిది రోజులు చేస్తాను. పొద్దున సాయంత్రం పూజ చేసుకుంటాను. ఎక్కువ సాయంత్రం చేయమని చెప్తున్నారు పూజలు అవి పంతులు అలా, కానీ పొద్దున కూడా చేయాలి. పొద్దున సాయంత్రం రెండు పూటలు చేస్తే ఈ తొమ్మిది రోజులు మంచిగా ఉంటుంది. అమ్మవారి దీవెనలు ఆశీర్వాదం అన్నీ దక్కుతాయి మనకి. ఇలా వచ్చేసి దీపాలు పెడుతున్నాను. అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు. నేనేం అఖండ దీపం పెట్టట్లేదు. పూజ చేయటానికి దేవుడు పటం కావాలి కాబట్టి అమ్మవారి పటం నేను వచ్చేసి మీషోలో కొనుక్కున్నాను. కరెక్ట్గా వచ్చిద్దా లేదా అని టెన్షన్ పడ్డాను. కరెక్ట్గా వచ్చింది. పూజ చేసే టయానికి డెలివరీ బాయ్ తెచ్చి ఇచ్చేసాడు. కొంత త్వరగానే వచ్చేసింది, ఒక త్రీ ఫోర్ డేస్లోనే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి నేను వచ్చేసి కింద ముగ్గు వేసి పైన పీఠం పెట్టేసి ఒక పీట మీద అమ్మవారికి మళ్ళీ ముగ్గు వేసి ఒక జాకెట్ ముక్క అవి తీసుకున్నాను. వాటి మీద అమ్మవారిని పెట్టాను. సువాసన భరితంగా ఉంచాలి అమ్మవారిని కాబట్టి కొంచెం అత్తరు అలాంటివి వేసుకొని అవి వేసుకొని అమ్మవారిని ఇలా ఒక కొత్త తీసుకున్నాను జాకెట్ పీస్ వచ్చేసి దానికి పసుపు కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి ఇలా పూజ చేసుకున్నాను. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ఇలానే పూజిస్తాను. రోజుకొక నైవేద్యం పెట్టి మనకి రోజు అమ్మవారికి ఎక్కువ ఇష్టం అన్నంతో చేసినవి ఇవే కాబట్టి అన్నంతో నేను ఈరోజు వచ్చేసి పులిహార పానకం పానకం వచ్చేసి డైలీ పెట్టమని చెప్తున్నారు. పానకం డైలీ చేసి పెట్టచ్చు. వడపప్పు అలాగా రోజుకొక్కొక్క ప్రసాదం పెట్టేయచ్చు. అమ్మవారి ఫోటో ఫ్రేమ్ వచ్చేసి ఇది కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఎంత పడ్డట్టుంది, ఇంకా ఎక్కువే పడిందా నేను చెక్ చేయలేదు. కావాల్సింటే ఆ లింక్ ఇస్తాను, మీరు ఎవరన్నా ఫైవ్ డేస్ అలా పెట్టుకోవాలి అనుకుంటే తీసుకోవచ్చు. త్వరగానే వస్తుంది డెలివరీ అయితే నాకు త్రీ డేస్లోనే వచ్చేసింది. నేను వచ్చేసి కామాక్షి దీపం, వినాయకుడి పూజ అన్నీ చేసుకుంటున్నాను. దీపాలు అలా పెట్టాను. ఈ పూజ వచ్చేసి ప్రత్యేకంగా చేస్తున్నాను ఈ సంవత్సరమే మంచి జరిగిద్ది అని. ఇలా ఒత్తులు దీపాలు అన్నీ వేసుకొని పూజ చేసుకుంటున్నాను. మీరు ప్రతిసారి చేసుకుంటారా అమ్మవారి పూజ? మీరు కామెంట్ చేయండి.
బంధమోచని భాగ్యదాయిని భద్రప్రియా బ్రహ్మణ్యనుతే గంభీరాయై గగనాంతస్థ్యై గానలోల గోమాతనుతే మహాకైలాస నిలయాయై శ్రీమాతృకవర్ణారూపనుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణతరంగిణి శరణునుతే. మలయాచలవాసిని మాలిన్యై పాయసాన్న ప్రియ ప్రణవినుతే రాజీవలోచని రమణలంపట రతిప్రియ రతిరూపనుతే అష్టాదశ పీఠేశ్వరి అపర్ణ అద్వైతామృత వర్షినుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణతరంగిణి శరణునుతే. శ్రీచక్రరాజనిలయ సుందరి శివశక్త్యైత శివాత్మనుతే ఆదిశంకర పూజిత లలిత పరభట్టారిక దేవినుతే శ్రీకాంతాన్విత వరప్రసాదనుత వరలక్ష్మీ ప్రియ లలితనుతే జయ జయ హే లలితా పరమేశ్వరి లాలిత పాలిత లలితనుతే జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణతరంగిణి శరణునుతే జయ జయ హే లలితా పరమేశ్వరి.